ఓం నమ శివాయ. కుర్రు కుర్రు కొండదేవత అంబ పలుకు, జగతాంబ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు, అంబవారు పలుకు, జాయ్ కొండదేవత. ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. 2025 ఏప్రిల్ నెల. ఈ ఏప్రిల్ నెలలో 12 రాసుల వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళ జన్మ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళు చేయాల్సిన కార్యక్రమం ఎలాగున్నాయి, మరి ఈ నెలలో ఏది మంచి జరుగుతుంది, ఏది చెడు జరుగుతుంది, మరి ఈ నెలలో వాళ్ళు అనుకున్న కోరికలు ఏమిటి, రావాల్సిన ప్రమోషన్ ఏమిటి, మరి చేసే పనులు ఏమిటి, వాళ్ళ వ్యాపార ఉద్యోగ కుటుంబ సమస్యలు ఎలాంటి సమస్యలకి ఏ టైంలో వాళ్ళకి వర్తిస్తుందా అనేది ఈ 12 రాసుల వాళ్ళకి చెప్పబోతున్నాను. ఓం నమ శివాయ. ఏప్రిల్ మాసం మీనరాశి ఫలితాలు. ఈ మీనరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ పూర్వాభద్ర నక్షత్రం 1 2 3 4 పాదములనగా, ఉత్తరాభద్ర నక్షత్రం 1 2 3 4 పాదములనగా, రేవతి నక్షత్రము 1 2 3 4 పాదములనగా కలిస్తేనే మీనరాశి ఫలితం. ఈ మీనరాశిలో ఆదాయంలో 5, ఖర్చులో 5, రాజపూజిత 3, అవమానాలు 1. కాబట్టి ఎంత డబ్బు సంపాదించినా కూడా అంత ఖర్చు అయిపోతుంటుంది. వీళ్ళు ఒక రూటు అనుకుంటారు, ఒక రూట్లోకి వెళ్ళిపోతుంటారు. ఒకదాన్ని సాధించాలనుకుంటారు, ఇంకో దాన్ని సాధిస్తారు. మరి వీళ్ళకి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. తెలివితేటలు అంటే ఇప్పుడు చేపకి పుట్టక ముందే దానికి ఈత నేర్చుకుంటుంది. ఆ విధంగా చేప విధానం ఎలాగుంటుందో వీళ్ళ మైండ్ కూడా అలాగే ఉంటుంది. వీళ్ళ మైండు, మనసు, ఆలోచన అంత స్పీడ్గా ఉంటుంది, షార్ప్గా ఉంటుంది. మరి వీళ్ళకి ఎన్నో రోజుల నుంచి రావాల్సిన కొన్ని ఆస్తులు కానీ, ఎన్నో రోజుల నుంచి రావాల్సిన బంధుమిత్రుల్లో నుంచి కొంచెం లక్ష్మీ విశేషాలు కానీ, మరి భార్యాభర్తల నుంచి కానీ కొన్ని సమస్యలు కానీ అవి కొంత కొంత బ్రేక్ అయిపోయి ఉన్నాయి. మరి విద్యారంగంలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ కొన్ని కొన్ని కార్యక్రమాలు కొన్ని పూర్తి చేయాల్సి వస్తుంది. మరి విదేశాల ప్రయాణాల్లో కూడా వీళ్ళు అనుకోకుండా విదేశాలు వెళ్ళటం కానీ, అక్కడ కొన్ని పనులు కొన్ని పూర్తి చేసుకోవటం కానీ, డబ్బులు సాధిస్తాం కానీ, అనుకునే పనులు అనుకునేట్టుగా అనుకున్న విధానం ప్రకారంగా జయప్రదమయ్యే మార్గాలు ఇలా యోగంలో ఉన్నాయి. మరి వీళ్ళకి మెయిన్గా ఆర్థిక కొన్ని ఇబ్బందులతో కొంచెం సతమతం అయిపోతున్నారు. మరి ఈ సంవత్సరం ఏప్రిల్ నెలలో పెళ్ళిళ్ళు కానీ, గృహాలు కానీ కొన్ని శుభవార్తలు వినాల్సిన యోగం అనేది ఇలా యోగంలో కనబడుతుంది.
మరి కొన్ని అవకాశాలు, కొన్ని గుర్తింపులు, కొన్ని చేయాల్సిన ప్రమోషన్లో కానీ, చేసే పనిలో కానీ, రాజకీయ నాయకుల్లో కానీ, మరి చేసే ఏ ఫీల్డ్ అయినా కానీ వీళ్ళకి కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. ఆ మార్పుల్లో కొంత డెవలప్మెంట్ కావాల్సిన యోగం కూడా కొంచెం బాగా అదృష్టం కలిసి వచ్చే యోగం ఉంది. కాబట్టి వైవాహిక జీవితంలో కొంచెం ఇబ్బందిగా అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. భార్యాభర్తల మధ్యలో కొన్ని కలహాలు, కొన్ని చిక్కులు, కొన్ని ఇబ్బందులు, లేనిపోయిన మాటలు రావటం, అమ్మాయి నుంచి అబ్బాయి నుంచి లేనిపోయిన చికాకులు రావటం, మైండ్ డిస్టర్బెంట్ కావటం, నమ్ముకున్న వాళ్ళు నడిట్లో ముంచటం, ఇలాంటి ఆర్థిక ఇబ్బందులతో సతమతం అయిపోయే వాళ్ళందరికీ మంచి యోగం అనేది రాబోతుంది. మరి వీళ్ళకి సంతాన ప్రాప్తి కూడా అనుకునే విధంగా వీళ్ళకి విజయంగా ఉంది. కోర్టు సమస్యల్లో వీళ్ళకి ఎన్నో రోజుల నుంచి వినబడిన సమస్య కూడా ఇప్పుడు వెలుగులోకి రాబోతుంది. ఇలా యోగాన్ని బట్టి, ఇలా నక్షత్రాన్ని బట్టి, ఇలా జన్మాన్ని బట్టి వీళ్ళకి ఒక మంచి రోజులు అనేది రాబోతున్నాయి. మరి ఇప్పుడు ముఖ్యంగా ఈ నెలలో పౌర్ణమి టైము నుంచి వీళ్ళకి అన్ని శుభ ఫలితాలు, శుభ కార్యక్రమాలు, మంచిగా అనుకున్న పనులు నెరవేర్తాం. సాయం చేస్తున్న కూడా కొన్ని రోజులు సహకారం చేయకోకుండా ఇబ్బంది పడేవాళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళు తప్పకుండా సహకారం చేయటం. మరి మనసు కూడా ఒక అందునుగా లేదు వాళ్ళకి. ధైర్యశక్తి ఫస్ట్లో ఉన్నంత ధైర్యశక్తి ఇప్పుడు లేదు. ఇంతకుముందు ఏ కార్యక్రమం చేసినా కూడా డేరుగా, ఏ పని చేసినా డేరుగా వెళ్ళేవలసిన వాళ్ళు కూడా ఇప్పుడు వెనక ముందు వెనక ముందు వెనక ముందు అవుతున్నారు. మరి వీళ్ళు ఎక్కువగా పూజించాల్సింది స్త్రీ మహావిష్ణువుని పూజించాలి. స్త్రీ మహావిష్ణువుని పూజించినట్టుగైతే వీళ్ళ మీద ఉన్న అష్టదరిద్ర దోష నివారణ అనేది పటాపంచలైపోతుంది. ఆరోగ్యం బాగుంటుంది, లక్ష్మి నిలబడుతుంది, చేసే కార్యక్రమాలన్నీ అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా ఇలా జాతకంలో కనపడుతున్నాయి. కాబట్టి ఇప్పుడు టయాలు అనుకూలంగా లేని దాని వలన ఎవరు నమ్మినా కూడా మోసపోతుంటారు, ఎవరు నమ్మినా కూడా ఇబ్బంది పెడుతుంటారు. మీరు ఎవరిని నమ్మొద్దు. మీ కుటుంబాన్ని మీరు నిలబెట్టుకొని మీరు పోరాటం మీరు చేసినట్టుగైతే మీకు అష్ట ఐశ్వర్యము, భాగ్యభోగము, దరిద్ర ప్రాప్తి అనేది వెళ్ళిపోయి లక్ష్మీ ప్రాప్తి అనేది మీకు 100% మీకు సక్సెస్ అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఎన్నో రోజుల నుంచి ఎన్నో దేవుళ్ళకి మీరు పూజించుకొని ఏ దేవుణ్ణి నమ్మినా మాకు ప్రతిఫలం లేకుండా అయిపోయింది, ఏ పూజ చేసినా మాకు విజయవంతం కాకోకుండా అయిపోతుంది, మరి ఏమిటా అని మీ మనసులో చాలా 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 వరకు సందేహాలు ఉన్నాయి. కాబట్టి మీరు చేయాల్సిన పూజా బలం, దైవ అనుగ్రహము, దైవ లక్షణము కావాలంటే మేనుగా ఆ అమ్మవారు దైవ అనుగ్రహం అనేది ఉండాలంటే మీకు స్త్రీ మహావిష్ణు పూజా బలం చేయాలి.
శ్రీ మహావిష్ణు పూజాబలం చేసినట్టుగైతే ఆ మహావిష్ణు ఆయన ఎప్పుడు సముద్రంలోనే పూజలు చేసుకుంటూ కూర్చుంటాడు కాబట్టి, ఆయన సర్వాంతర్యామి కాబట్టి ఆ భగవంతుడు ఈయనకి తప్పకుండా కరుణించి కటాక్షనిచ్చి మనశ్శాంతినిచ్చి లక్ష్మీనిచ్చి సంతాన్నిచ్చి కుటుంబాన్నిచ్చి డబ్బులిచ్చి అన్ని కార్యక్రమాలలో వీళ్ళకి 100% విజయవంతమయ్యే మార్గాలు కూడా కొన్ని కనపడుతున్నాయి. కాబట్టి ఇప్పుడు ఎన్నో రోజుల నుంచి కొన్ని పనులు చేయాలనుకున్న పనులు కూడా ఈ మధ్యలో కొంచెం లేటు కావటం, అవి కొన్ని చేతికాడకు వచ్చినవి చేజారిపోవటం, నమ్ముకున్న వాళ్ళ వల్ల కొన్ని ఇబ్బందులు, మానసికమైన కొన్ని బాధలు, ఇలాంటివి మీ జాతక యోగంలో కూడా చాలా వరకు కనపడుతున్నాయి. కాబట్టి ఈ పౌర్ణమి రోజు టైం కల్లా మీ బంధువులు మిత్రులతో కొంచెం దూరంగా ఉండేట్టుగైతే మీకు అన్ని మంచి శుభగడియలు జరుగుతాయి. ఒకటి. తర్వాత మేనుగా రైతుదారులందరికీ కొన్ని కొన్ని మార్పులు, కొన్ని కొన్ని చేంజెస్లు కొన్ని రాబోతున్నాయి. మరి పెద్ద పెద్ద కార్యక్రమాలు కొన్ని అభివృద్ధిగా రావాల్సినవి కూడా మీ జాతక యోగంలో కనపడుతున్నాయి. మరి ఇప్పుడు మీరు ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా చేతికాడికి వచ్చింది నోటికి అందుకోకుండా పోవటం, ఏమిటి భగవంతుడా అని మనసులో బాధపడతా ఉన్నారు మీరు. మీ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ వెళ్ళిపోయేట్టుగా అమ్మవారు పూజాబలం చేయాలి. మహావిష్ణు పూజ, శ్రీ పార్వతీ పూజ, ఆ రెండు పూజలు చేసినట్టుగైతే మీ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్రాలు తొలగిపోతాయి, ఆరోగ్యం బాగుంటుంది, లక్ష్మి నిలబడుతుంది. ఏ కార్యక్రమం చేసినా కూడా మీకు 100% విజయవంతమయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఇప్పుడు పడ్డవాడు చెడ్డవాడు కాదు, భగవంతుడు ఏ రూపంలో వస్తాడో చెప్పలేము. అన్న రూపంలో, చెల్లి రూపంలో, భార్య రూపంలో, బిడ్డ రూపంలో, ఏ రూపంలో ఒక రూపంలో వచ్చి మనకు సాకారం చేసి హెల్పింగ్ చేసే ఆ టయాలు అనేది మీకు రాబోతున్నాయి. మరి మీరు ఎవరు పడితే వాళ్ళని నమ్మకూడదు. మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పని చేస్తామనుకున్నా మీ పని, మీ ప్లానింగు, మీ ఐడియా అది మీలోనే మీ ఫ్యామిలీ వరకే ఉండాలి. కానీ మళ్ళీ రెండో ఫ్యామిలీకి కానీ తెలిసిందిరా అంటే దానివల్ల చాలా వరకు కొన్ని ప్రమాదాలు మీకు ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడతాయి. మరి మీరు ఎన్ని రోజులు చేసినా కష్టము బూడిదలో పోసిన పన్నీరు మాదిరిగా పోవాల్సిందే. కాబట్టి ఈ కష్టాలన్నీ మీకు వైదొలిగిపోయి మీ మైండ్ బాగుండి మీరు ఇప్పుడు ఒక కార్యక్రమాన్ని అనుకుంటున్నారు, ఆ కార్యక్రమం మీకు 100% మీకు జయప్రదంగా ఉండేట్టుగా, మైండ్ మనసు బాగుండేట్టుగా, ఆ లక్ష్మీదేవత మీకు అనుగ్రహంగా ఇచ్చేట్టుగా మీ పేరు బలంలో ఇలా సాయంత్రము అమ్మవారు పూజా బలం చేసి కట్టడి కడతాను, మీకు అన్ని విధానాలుగా విజయవంతం అవుతుంది. ఈ విధంగా ఎలాంటి సమస్యలు కానీ ఎలాంటి సమస్యల్లో ఉండవలసిన వాళ్ళు కానీ, ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందిన వాళ్ళు కానీ, కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు చేసే ఆఫీసులో ఏమేమి జరుగుతుంది, మరి మీరు అనుకున్న స్త్రీ వల్ల మీకు ఏమి కావటం లేదు ఏమిటి, మీరు ఏ కార్యక్రమం చేసినా కూడా ఆ కార్యక్రమం చేతికాడికి వచ్చి చేజారిపోవటం కారణం ఏమిటి అనేది మీ గురించి అన్నీ పరిష్కరించేసి ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా దానికంటూ ఒక పరిష్కారం అనేది ఒకటి ఉంటుంది. అది ఏ సమస్యకైనా కానీ మా దగ్గర ఒక పరిష్కారం దొరుకుతుంది. మీకు ఏ సమస్య ఉన్నా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.